కేజీబీవీలో పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. నవీపేట మండలంలోని మెకన్పల్లి కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి తాత్కాలిక పద్ధతిలో నియామకానికై దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్లు కేజీబీవీ ప్రత్యేక అధికారిని కవిత తెలియజేశారు. కళాశాలలో ఖాళీగా ఉన్న పీజీసీఆర్టీ సివిల్స్ సబ్జెక్టు పోస్టులో చేరడానికి పీజీ, బీఈడితో పాటు టెట్లో ఉత్తీర్ణత సాధించిన మహిళా అభ్యర్థులు ఈ నెల 22 తారీఖులోగా కళాశాలలో దరఖాస్తు చేసుకోవాలని ప్రత్యేక అధికారినైనటువంటి కవిత తెలియజేయడం జరిగింది. కోటగిరిలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో భౌతిక శాస్త్రం బోధించేందుకు అతిథి ఉపాధ్యాయురాలి నియామకానికి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు పాఠశాల ఇన్ఛార్జి సవిత రాణి తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఈ నెల 22 తారీఖు నుంచి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. 6 నుండి 10వ తరగతి వరకు భౌతిక శాస్త్రం బోధించేందుకు BSc, BEd, maths, physics subject కలిగిన మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ నెల 25 తేదీలోపు దరఖాస్తులను కస్తూర్బా గాంధీ బాలిక పాఠశాలలో అందజేయాలని ఆమె తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే ఈ అర్హతలు కలిగి ఉన్నారో వాళ్ళైతే వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు.